Bellamkonda మండలంలోని అన్ని గ్రామాల్లో 144 సెక్షన్ ప్రకారం అమలులో ఉన్నందున స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ రమేష్ గారు మండలంలోని అన్ని గ్రామాల్లో మరియు నాగిరెడ్డిపాలెం గ్రామంలో కొన్ని సంఘటనలు టీడీపీ, వైసీపీ వర్గాల వారు వివాదాల వల్ల కొన్ని సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది. 1వ తారీఖు నుండి ప్రభుత్వం ఆదేశాల మేరకు నాగిరెడ్డిపాలెం, చంద్రాజుపాలెం, పాపాయిపాలెం, మసిపాలెం మండలంలోని అన్ని గ్రామాలు గత 4 రోజుల నుంచి 24 గంటలు పోలీసు పర్యవేక్షణలో ఉన్నాయని స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ రమేష్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ గారు, స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
అది కాదు.
నీళ్ళల్లో కలిసి ఇక్కడ ఏం చేస్తారు?
నాగేశ్వరరావు.
కూడా.